హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం మిషన్ మీదే లైనింగ్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నానండి. బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, అక్క మీరు ఎప్పుడు కూడా గమ్ముతో జాయిన్ చేస్తారు కదా, ఈసారి ఎందుకు మిషన్ మీద స్టిచ్ చేస్తున్నారని. ఇది వచ్చేసి పేపర్ స్టిఫ్లా ఉందండి క్లాత్. దీన్ని మనం గమ్ముతో జాయిన్ చేసినా కూడా అంత పెద్దగా బెనిఫిట్ ఏమి ఉండదు. సో కాబట్టి నేనైతే ఇలా మిషన్ మీద జాయిన్ చేస్తాను. సో ఇలాగా మనకి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ మీద పడేటట్టు కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. కార్నర్కి వేసుకోవాలి, మరీ మనం వేసినట్టు బయట కనిపించకూడదు. చాలా కార్నర్కి మీరు ఎంత వీలైనంత వరకు వేసుకుంటారో అంతవరకు అనమాట. వేసుకున్న తర్వాత మళ్ళీ దూరం కుట్టు పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ మెథడ్ అనమాట. నేను చూడండి అరచేతి సహాయంతో ఇలా నీట్గా ఆపి నేను ఎటైతే పాదం వెళ్తుందో అటువైపుకి ఫింగర్ తోటి సపోర్ట్ చేస్తున్నాను అనమాట. క్లాత్ అనేది ముడతలు పడకుండా ఆ ఫింగర్ తోటి ఆపుతున్నాను. ఆ ఫింగర్ పెట్టకపోతే ముడతల కింద వస్తుంది. అలా అని చెప్పేసి పాదం వచ్చే టయానికి తీసేయాలి, లేకపోతే సూది అనేది మన ఫింగర్ మీద పడిపోతుంది. ఇక్కడ టక్స్ ఇచ్చేసండి. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్ అండి. టక్స్ ఇచ్చుకుంటే నేను కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఒక హ్యాండ్ అయిపోయింది. తర్వాత పక్కన కూడా మనకి జాయింట్లు చేసుకోవాలండి. జాయింట్ల కోసము నేనైతే కటింగ్లోనే తీసి పెట్టుకున్నాను అన్ని పీసెస్ కూడా. అవన్నీ కూడా ఇప్పుడే జాయిన్ చేసేసుకుంటే మొత్తం కూడా మనకి లైనింగ్ అనేది జాయింట్ అయిపోయినట్టే. అప్పుడు ఫాస్ట్గా కుట్టేయచ్చు బ్లౌజ్ అనేది. ఇప్పుడు నీట్ ఫినిషింగ్ రావడానికి లైనింగ్ క్లాత్ని లైనింగ్ కింద, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ దగ్గర పెట్టుకుంటే మనకి ఖర్చులు అనేవి బయట కనిపించవు అనమాట. ఎలాగో జాయింట్లు పడటం అనేది ఫిక్స్, అలాంటప్పుడు కొంచెం ఫినిషింగ్ నీట్గా ఇచ్చామనుకోండి ఇంకా బాగుంటుంది. ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చూడండి నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుందాం. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇవన్నీ కూడా చేసి పెట్టుకుంటే మనం ఈజీగా బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. ఇవన్నీ కూడా మనం గమ్ముతో జాయిన్ చేసేయలేం, ఖచ్చితంగా మనం బయట మిషన్ మీద కుట్టాల్సిందే. ఇలా మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటే పీలుకుపోదు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని క్రాస్ కూడా టూ ఇంచెస్ వరకు పెట్టుకున్నాం మనం. టూ ఇంచెస్ కట్ చేసుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ అండి. ఈ హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. చూడండి నేను ఎలాగైతే ఫాలో అవుతున్నానో అది ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మళ్ళీ టాప్ స్టిచ్ వేసేయండి.
క్లోజ్ చేసుకుని ఇంకొక కార్నర్కి స్టిచ్ వేసేయండి ఇలాగా, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని జాయిన్ చేసేసి కట్ చేసేసి మళ్ళీ సైడ్కి మనం ఫస్ట్ అయితే ఎలాగా స్టిచ్ వేసాం అదేవిధంగా చూడండి అరచేతి సహాయంతో ఆపుతున్నాను. ఎటైతే పాదం వస్తుందో కుట్టుకి కుట్టుకుంటూ వస్తుంది కదా, పాదం వైపుకి నేను ఫింగర్ తోటి క్లాత్ని అంతా కూడా నీట్గా ఇలాగా పట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు ముడతలు రాకుండా ఉంటుంది. సో దీన్ని కూడా కట్ చేసేద్దాం ఇలాగా. మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అయిపోయింది. ఇలాగా టాప్ స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. Lining cloth lining, original cloth original. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. చూడండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాగా టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేద్దాం. ఫస్ట్ అయితే అన్నీ జాయింట్ చేసేసుకుందాం, ఒక పని అయిపోతుంది. ఇలా మొత్తం కూడా. తర్వాత ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేద్దాం. టాప్ స్టిచ్ వేసిన తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర మనకి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా హెచ్చు తగులు వస్తాయి, కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ హ్యాండ్ లూజ్ దగ్గర మాత్రం కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ మామూలుగా అయితే తిప్పేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు పైపింగ్ వేయమన్నారని చెప్పేసి ఇంకా జాయిన్ చేసేస్తాను. జాయిన్ చేసేసి మొత్తానికి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కలిపేసి పైపింగ్ వేసేద్దా వేస్తాను. ఇప్పుడు చూడండి నేను అసలు ఎలాగ జాయిన్ చేస్తాననేది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి పిన్స్ పెట్టుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా మిడిల్లో పిన్స్ అనేవి పెట్టుకోవాలి. మీకు దూరం చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. ఇది ఉంది కదా, దీన్ని ఇలాగా ఇలా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని, ఒరిజినల్ క్లాత్ అనేది అడుగు భాగంలో ఉండాలి. ఇంగో ఇలాగా చూడండి. ఇలా పిన్ని పెట్టుకున్న తర్వాత ఎక్కడ పెట్టుకుంటారంటే వీపు దగ్గర పెట్టుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇటు కూడా అంతే, చంక దగ్గర, షోల్డర్ దగ్గర, ఇక్కడ కూడా అంతే. మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి బటన్స్ దగ్గర కూడా అంతే. ఇలా మొత్తం కూడా పిన్ తీసేసేయండి, లేకపోతే మళ్ళీ సూది ఇరిగిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగా ఇదంతా కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేస్తాం. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూడండి, వెనకాల ఇలా కూడా కట్ చేసేసుకుని తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ డ్రాప్ వచ్చింది కదా, డ్రాప్ని కొంచెం ఇలా కట్ చేస్తే మనకు కొంచెం గ్రిప్ వస్తుంది. గ్రిప్ వచ్చిన తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా చూసారా డ్రాప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగా అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇవి సగానికి ఫోల్డ్ చేసుకుని టక్స్ ఇచ్చుకుని పక్కన పెట్టుకుందాం. బ్లౌజ్ కుట్టేటప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ది ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలాగ మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా నేను ఎలాగైతే కుడుతున్నానో మొత్తం కూడా అక్కడ కింద మనకి బార్డర్ వచ్చిందండి. బార్డర్ వచ్చినందుకు మనకి ఇబ్బందిగా ఉంది, కానీ యాక్చువల్గా అయితే బార్డర్ అనేది మనకి పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని సరిగ్గా రాదు, అయినా సరే వస్తుంది. మన మెథడ్లో ట్రై చేయండి, కంపల్సరీగా వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇంకా టక్స్ ఇచ్చేసేయండి. మరి నేను ఇప్పుడు కట్ చేయనండి, రెండోది కూడా జాయిన్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు చెప్తాను. ప్రిన్సెస్ కట్ కట్ చేసుకుంటాము, ఎందుకంటే ఇది ఈజీ మెథడ్. ఇది అనేది ప్రిన్సెస్ కట్ అనేది చాలా ఈజీ మెథడ్ అనమాట. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండోది కూడా అంతే, సేమ్ ఇలాగే జాయిన్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నెక్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి నెక్ దగ్గరికి రావాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇటు కూడా వచ్చేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేద్దాము. ఇలా మొత్తం కట్ చేసేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే టిప్స్ తోటి ఒకసారి అయితే మిషన్ మీద లైనింగ్ జాయిన్ చేసి చూడండి, ఇంతే బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.